ధన్యవాదాలు అధ్యక్ష శాసనసభలో అడుగు పెట్టే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి యువ నాయకులు లోకేష్ బాబు గారికి మా కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష మా మెట్ట ప్రాంతమైన కందుకూరు నియోజకవర్గంలో రాళ్లపాడు రిజర్వాయర్ మా ప్రాంతానికి జీవనాధారం అధ్యక్ష జీకేఎన్ కాలువ గుట్టపాటి నాయుడు నార్త్ కెనాల్ ద్వారా మా ప్రాజెక్టు అధ్యక్ష కానీ ఇప్పుడున్న కాలువ ప్రకారం కనీసం ఆఫ్ టిఎంసీ కూడా మా రిజర్వాయర్ వాటర్ రావడం లేదు అధ్యక్ష ఈ జీకేఎన్ కాలోని వైండింగ్ కార్యక్రమం గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష మా ప్రాంతం కనీసం పది సంవత్సరాలు పట్టబండి కూడా రాళ్లపాడు రిజర్వాయర్ కింద ఈ కాలోని వైండింగ్ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటూ తమ ద్వారా అలాగే ఎడం కాలువ అధ్యక్ష పదిహేను కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉండద్దు పదిహేను కిలోమీటర్లు పొడవునా ఈ ఎడంకాలు ఉండదు అధ్యక్ష మా ప్రాంతంలో ఉరవట మండలం లింగ మండలం ఈ ప్రాంత రైతులు ఎడం కలగా మిగిలిపోయే పరిస్థితుంది అధ్యక్ష ఈ కాలోని రెండు వేల పద్దెనిమిదిలో లో గౌరవ ముఖ్యమంత్రి వారిలో మా నియోజకవర్గం మా గ్రామం రావడం జరిగింది అధ్యక్ష ఆ రోజు జివో నెంబర్ వన్ వన్ సిక్స్ ద్వారా ఈ కాలోని వైన్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది మళ్ళా తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం ఆ మీద పట్టించుకున్న పాప అను అధ్యక్ష ప్రభుత్వంలో మా రాళ్లపాడు రిజర్వాయర్ చేర్చడం జరిగింది అధ్యక్ష తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకున్న పాపానుభాద్దు ఈ మూడు కార్యక్రమాలని త్వరగా చేసి మా ప్రాంత రైతులను కాపాడాలని గౌరవ మంత్రివర్యులు తమ ద్వారా కోరుకున్నాం అధ్యక్ష